హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుకగా రెండు డిఎల్ మాత్రమే అండి. పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దీని ద్వారా నేను చేసిన లేటెస్ట్ వీడియోస్ అన్ని ముందుగా మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి పెండింగ్ డిఏ బకాయిల అంశం ఇప్పటి వరకు పరిష్కరించబడలేదండి. సో మనం చూసుకున్నట్లయితే ఐదు డిఎల్ పెండింగ్లో ఉన్నాయన్నమాట. ప్రకటించాల్సినవి, దాని అరియర్స్ ఇంకా దేవుడెరుగు అన్నట్టు ఉంది. సో కొత్త పిఆర్సీ నియమించాల్సి ఉంది అన్నమాట ఇది కూడా. సో మరియు పిఆర్సీ పే స్కేల్స్ ప్రకారంగా ఉద్యోగులకు జీతాలు కూడా చెల్లించాల్సి ఉంది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఈ సమస్యలపై ఎటువంటి నిర్ణయం అయితే ఇంకా ఖరారు చేయలేదు. సో దసరా కానుకగా పెండింగ్ డిఏలను ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళి మరి విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. కానీ ముఖ్య సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారిని జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి కలిశారు. సో వీరిని కలవగా రాష్ట్రంలో ఉద్యోగులు పెన్షనర్ల డిఏల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నామని చెప్పి ఈ మేరకు వారితో అయితే ఈ సందర్భాన్ని తెలియజేయడం జరిగిందనమాట. సో కాంగ్రెస్ ప్రభుత్వం దసరా కానుకగా అయితే రెండు డిఏలను చెల్లిస్తుందని కూడా ఆశిస్తున్నామని వారితో ఉద్యోగ సంఘాలు తెలియజేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వం రెండు డిఏలను పెండింగ్లో ఉంచింది. ప్రజా ప్రభుత్వానికి త్వరగా డిఏలను విడుదల చేయాలని అయితే ఇప్పుడు మన ఉద్యోగ సంఘాలు కోరడం జరిగిందనమాట. ఇక ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరవేసే దిశలో ఉద్యోగులకు సానుకూలంగా నిర్ణయాలు తీసుకోవాలని కూడా వారు ఈ మేరకు విజ్ఞప్తి చేశారనమాట ఉద్యోగ సంఘ నాయకులు. సో ఈ కార్యక్రమంలో జేఏసీ నేతలు రామకృష్ణ, నిర్మల, రమేష్ తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. ఆ సమయంలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సుమారుగా నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏ కూడా చేర్చబడి మొత్తం ఐదు పెండింగ్ డిఏలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఈ దసరా కానుక అట్లీస్ట్ రెండైనా విడుదల చేయాలని అయితే వారు ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరిగింది గవర్నమెంట్ని.